హాయ్ అండి, welcome to Vaibhav ram videos. ఈరోజు నేను పూజ ఎలా చేసుకుంటున్నానో, ఇంట్లో వంట ఏం చేస్తున్నానో వీడియోలోని చూపించబోతున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. మా వీడియో నచ్చితే మాకు లైక్ ఇచ్చి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా కొన్ని మంచి విషయాలు, మోటివేషను కూడా మోటివేషన్ గురించి కూడా నేను వీడియోలోని చెప్పబోతున్నాను. మోటివేషన్ అంటే ప్రతిరోజు కూడా మనం మన నడవడిక ఎలా ఉంటే పిల్లలు నడవడిక కూడా అలాగే ఉంటుంది. మనము మంచిగా మాట్లాడితే వాళ్ళు కూడా మంచిగా మాట్లాడతారు. మన బిహేవియరు ఎలా ఉంటే వాళ్ళు కూడా అలాగే నడుచుకుంటారు. ఒకవేళ వాళ్ళు మన బిహేవియర్ మంచిగా ఉన్నా కూడా వాళ్ళు వ్యతిరేకంగా ఉంటే వాళ్ళని మార్చుకుంటూ ఉండాలి. ప్రతిరోజు ఏదో ఒకటి మనం మంచి విషయాలు, మంచి మాటలు వాళ్ళకి చెప్తూ ఉండాలి. దానివల్ల వారు వాళ్ళలో మార్పు అనేది వెంటనే రాకపోయినా ఏదో ఒకటి రోజు టైం అనేది వచ్చేటప్పుడు వాళ్ళలోని ప్రవర్తన అనేది మారుతుంది, చేంజ్ కూడా వస్తుంది. చిన్నపిల్లల నుంచి వాళ్ళకి మంచి మాటలు, మంచి విషయాలు చెప్పాలి. వాళ్ళు ఎంత విన్నా వినకపోయినా ఏదో ఒక రోజు వాళ్ళలో మార్పు అనేది వస్తుంది, వాళ్ళు తెలుసుకుంటారు. ఆ టైం వచ్చేంత వరకు మనం వెయిట్ చేయాలి. అలా చెప్తూ ఉండాలి. పిల్లల్లో ఇప్పుడు పిల్లల్లోనైతే అల్లరి ఎక్కువగా అయిపోయింది. సెల్ కూడా ఎక్కువగా చూస్తూ ఉంటున్నారు. వాళ్ళని మైండ్ డైవర్ట్ చేసి ఎలాగోలాగా సెల్లులు తీసుకొని వాళ్ళని వాళ్ళని అటువైపు మైండ్ డైవర్ట్ చేయాలి. డైవర్ట్ చేయడం అంటే ఆడించడము, లేకపోతే చదివించడము, మైండ్ని ఎలాగోలాగా వాళ్ళని సెల్ చూడకుండా కంట్రోల్ అనేది చేస్తూ ఉండాలి. ప్రతిదీ కూడా మనము చెప్తూ ఉండాలి. స్కూల్లో ఎలా ఉండాలి, ఇంట్లో ఎలా ఉండాలి, బిహేవియరు ఎలా చేంజ్ చేయాలి అనేది మనం ప్రతిరోజు కూడా వాళ్ళకి చెప్తూ ఉండాలి. వాళ్ళంతట వాళ్ళు వినరు, మారరు. మనం చెప్తూ ఉంటే వాళ్ళలోని ఏదో ఒక రోజు అనేది చేంజ్ అనేది వస్తుంది. ఇంకా పిల్లలు ఎక్కువగా అల్లరి, ఏడవడము అనేది కామన్ అయిపోయింది ప్రతి ఇంట్లో కూడా. అలాగే మా ఇంట్లో కూడా మా పిల్లలిద్దరూ కూడా ఎక్కువగా ఏడుస్తూ అల్లరి పెడుతూ ఉంటారు. అది ఎందుకో కూడా నాకు తెలియదు. చిన్న చిన్న విషయానికి కూడా అల్లరి పెడుతూ ఉంటారు. ఇలా ప్రతిరోజు కూడా వాళ్ళతోటి పడడం అనేది చాలా కష్టంగా ఉంటుంది. ఇలా మీ పిల్లలు కూడా అల్లరి పెడుతూ ఉన్నారా? సెల్ ఫోన్ ఎక్కువగా చూస్తున్నారా? వాళ్ళ మైండ్ అనేది మార్చుతూ మనమే మంచి మాటలు, మంచి విషయాలు చెప్తూ ఉండాలి. ఇద్దరు పిల్లలు ఉన్నారంటే ఇద్దరు మైండ్ సెట్ ఒకేలా ఉండదు. ఒక్కొక్కరు ఒక్కోలాగా ఆలోచిస్తూ ఉంటారు. ఒకరు కానీ ఇద్దరు కూడా ఒకరి నుంచి ఒకడు బ్యాడ్ బ్యాడ్ అనేది నేర్చుకుంటారు, గుడ్ అనేది కూడా నేర్చుకోవచ్చు. బ్యాడ్ కూడా నేర్చుకోకుండా మనం వాళ్ళని ఎప్పటికప్పుడు కనిపెడుతూ ఉండాలి. సెల్లో వాళ్ళు ఏం చూస్తున్నారో కూడా మనం అబ్జర్వేషన్ చేస్తూ ఉండాలి. పిల్లలు చాలా అసలు చేంజ్ అయిపోతున్నారు. పిల్లలకి ప్రతి విషయాన్ని కూడా మనం చెప్తూ ఉండాలి. ఇలా చెయ్యాలి, ఇలా ఉండాలి, ఇలా ఉంటే బాగుంటుంది, ఇలా చదువుకోవాలి, ఇలా బిహేవ్ చేయాలి అని కూడా మనము ప్రతిరోజు వాడు విన్నా వినకపోయినా వాడికి మనం నేర్పించాలి. నేర్పిస్తేనే వాడికి ఏదో ఒక రోజు ఇలా చెయ్యాలి, ఇలా ఉండాలి అని చెప్పారు కదా అమ్మ నాన్న అని వాడు తెలుసుకుంటాడు. ఇలా నా పూజ అనేది రోజు డైలీ పూజ అనేది ఇలాగే చేసుకుంటూ ఉంటాను కదా. మీకు తెలుసు కదా, ఇదివరకు నా డైలీ రొటీన్లోని నేను పూజ ఎలా చేసుకుంటాను. పూజ అంటే నిన్న నేను పువ్వులు అనేవి తెచ్చుకున్నాను, దేవుడికి పువ్వులు అయిపోయి బయట నుంచి తెచ్చుకున్న పువ్వులేని. ఇక్కడ చెట్లు అయితే ఉండవు మా ఇంటికి, మా ఇంటి దగ్గర పువ్వులు ఉండవు. కొనుక్కునే పువ్వులు నేను పెడుతుంటాను. పువ్వులు ఉన్న పూజ చేస్తాను, లేకపోయినా నేను పూజ అనేది చేస్తుంటాను. లేట్ అయిపోతుంటుంది నా పూజ. పిల్లల్ని రెడీ చేయాలి, మార్నింగ్ స్కూలు ఇవన్నీ చూసుకోవాలి. తర్వాత అయితే నేను పూజ చేస్తాను. ఇక్కడ నేను నిన్న నేను మందార పువ్వులు, బంతి పువ్వులు అవన్నీ తీసుకొచ్చాను. మందార పువ్వులు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఈరోజు అయితే మందార పువ్వులతోనైతే దీపం, దేవుడికి ఫొటోస్కి మందార పువ్వులు పెట్టుకొని పూజ అనేది నేను ఇలా చేసుకున్నాను. తర్వాత అయితే ఇలాగా హారతి ఇవ్వడము, దేవుడి దేవుడికి హారతి ఇచ్చాను. తర్వాత నేను ధూప్ స్టిక్తోని ఇల్లంతా పొగ కూడా వేశాను. ఇలా ఇంట్లోని పొగ వేయటము మంచిది, నెగిటివ్ ఎనర్జీ వెళ్ళి పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. అది ఇంట్లో కూడా మంచిది పొగ వేసుకుంటే. ఇంకా దిష్టి పీడలు ఏవైనా ఉన్నా కూడా పోతాయి అనేసి అంటుంటారు కదా పెద్దలు. అదేవిధంగా నేను కూడా ఇలాగా పొగ అనేది వేస్తూ ఉంటాను, ధూపం ధూపం వేస్తుంటాను ధూప్ స్టిక్ తోటి. మంచి విషయాలు మనం పిల్లల దగ్గర నుంచైనా, పెద్దవాళ్ళ దగ్గర నుంచైనా, ఎవరి దగ్గర నుంచైనా మనం తెలుసుకోవచ్చు. పిల్లలులోని అల్లరితనము, పెంకితనాన్ని లేకుండా మనం కొంతవరకు వాళ్ళకి మంచి మాటలు వినేలాగా మంచి విషయాలు చెప్తూ ఉండాలి. ఎంత అల్లరి పెడుతున్న వాళ్ళని కూడాను ప్రతిరోజు మనం ఇలా బిహేవ్ చేయాలి, గుడ్ హ్యాబిట్స్ అంటే ఏంటి, బ్యాడ్ హ్యాబిట్స్ అంటే ఏంటి, ఇలా చెప్తూ ఉండాలి. వాడు అలా చెప్తూ ఉంటే అలా తెలుసుకుంటూ ఉంటాడు కదా. ఒకే రోజు ఎవ్వరు కూడా అన్ని మంచి విషయాలు తెలుసుకోలేరు, నేర్చుకోలేరు, చేయలేరు. టైం పడుతుంది కదా ప్రతి ఒక్కరికి కూడా మంచి మాటలు వినడానికి. అలాగే పిల్లలైనా పెద్దలైనా కూడా మంచి విషయాలు తెలుసుకోవాలి. ఒక్కొక్కటి దాన్ని ఆచరించేలాగా మనం చేయాలి. ఇలా పూజ అనేది నేను చేసేసుకున్నాను. తర్వాత అయితే పిల్లలు స్కూల్కి వెళ్ళాకే పూజ అనేది నాది అవుతుంది. ఒక్కొక్కసారి మార్నింగ్ ఎప్పుడో కానీ అవ్వదు. ఎర్లీ మార్నింగ్ లెగిస్తే, త్వరగా లెగిస్తే పూజ అనేది అవుతుంది. లేదు అంటే పిల్లలకి ఇవన్నీ రెడీ చేయడం ఈ టైం అంతా అయిపోతుంది. నేను కొద్దిగా లేటుగా లెగిసేసరికి. తర్వాత నేను పిల్లల్ని స్కూల్కి పంపించేసిన తర్వాత నేను పూజ అనేది ఇలా చేసుకుంటూ ఉంటాను. ఇంట్లోని ధూపం అనేది వేస్తూ ఉంటాను. తర్వాత ఇలా నేను పూజ అనేది చేసుకుంటున్నాను కదా. ఇంకా పిల్లల్ని ఒక్క మదర్ ఒక్కలే అన్నీ చూసుకోవాలి, చెయ్యాలి అని కాకుండా ఇంకా ఫాదర్ కూడా కోఆపరేట్ చేయాలి. ప్రతి ఫ్యామిలీలో కూడా పిల్లలిద్దరినీ కూడా తల్లి ఇంకా తండ్రి కూడా నచ్చ చెప్పాలి, చదివించాలి, మోటివేట్ చేయాలి పిల్లల్ని. స్కూల్లో కూడా వాళ్ళు వాళ్ళని బాగా చదివించాలి టీచర్సు. చదువుతున్న వాళ్ళనే కాకుండా చదవడం రాని వాళ్ళని కూడా చదివించేలాగా వాళ్ళని మోటివేట్ చేయాలి. అర్థమయ్యే విధంగా వాళ్ళని చదివించాలి. అంతేకాని స్కూల్లోని పిల్లల్ని టీచరు టీచింగ్ అనేది బాగా చేయాలి. ఎవరైతే చదవట్లేదో, వెనకబడి ఉన్నాడో వాడిని ముందుకి తీసుకురావాలి. వాడిని ఎలాగైనా మార్చడానికి పిల్లల్లోని మార్పుని తీసుకురావాలి. స్కూల్లోని కూడా చదివించాలి. ఇంట్లోనే కాకుండాను ముందు స్కూల్లో కూడా చేంజ్ అనేది రావాలి. ఇంకా పిల్లలు ఎలా యాక్టివ్గా ఉండాలి అనేది కూడా టీచరు వాళ్ళకి బాగా అర్థమయ్యేలాగా ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఇలా చేస్తేనే స్కూల్లోని పిల్లలు బాగా చదువుకుంటారు. వెళ్ళి ఇంట్లో కూడా బాగా రాసుకుంటారు. మనం చెప్పకుండానే అవన్నీ చేస్తూ ఉంటారు. ఇలా బిహేవియర్లోని చేంజ్ అనేది రావాలి. ఇంట్లో అయితే నేను వంట అనేది స్టార్ట్ చేశాను. బాబుకి క్యారేజ్ ఇచ్చేసాను. తర్వాత అయితే చిన్న బాబుని తీసుకొచ్చేసాను. వాడికి భోజనం పెట్టాను. ఇంకా చిక్కుడుకాయ కూర ఇంకాను గోంగూర పప్పు అయితే ఇక్కడ చేస్తున్నాను నేను.
ఇక్కడ గోంగూర పప్పు చేస్తున్నాను. స్కూల్ నుంచి వచ్చాక మళ్ళీ స్టార్ట్ చేశాను వంట. వంట అనేది రైసు పప్పు అయ్యింది. బాబుకి అయితే క్యారేజ్ కట్టేసి ఇచ్చేసాను పెద్దోడికి. చిన్నోడిని అయితే నేను స్కూల్ నుంచి తీసుకొచ్చాక ఇంకా కర్రీ ఫ్రై సగం అయ్యింది, వేపుతున్నాను. కూర అయితే వేపుతున్నాను, సగం వేగి సగం అయితే వేగింది, ఇంకా మిగతాది ఇక్కడ మళ్ళీ వేపుతున్నాను. స్కూల్ నుంచి తీసుకొచ్చాను. పన్నెండున్నర అప్పుడు వాడికి స్కూల్ విడిచిపెడతారు. వాడికి క్యారేజ్ ఇచ్చేసి పెద్దోడికి చిన్నోడిని తీసుకురావాలి. ఇక్కడైతే గోంగూర పప్పు అయిపోయింది, తాలింపు కూడా వేసేస్తున్నాను. ఇంకా ఇక్కడ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.